Telugu రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు బంగారం ధరలు భారీగా పెరిగాయి. అదేవిధంగా వెండి ధరలు అయితే భారీగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. మరి ధరలు అనేది ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడైతే తెలుసుకుందాం. ముందుగా బంగారం వెండి ధరలు తెలుసుకుందాం. 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర చూసుకున్నట్లయితే నిన్నటికి వాటికి 710 రూపాయలు పెరిగి 1,38,710 రూపాయలకైతే చేరింది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర నిన్నటికి వాటికి 650 రూపాయలు పెరిగి 1,27,150 రూపాయల వద్ద పలుకుతుంది. మరి బంగారం అయితే ఈరోజు భారీగా పెరిగింది. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే మార్కెట్లో ఈరోజు వెండి ధర అనేది భారీగా తగ్గింది. మరి వెండి కొనుగోలు చేయాలనుకున్న వారికి శుభవార్త. ఈరోజు ఏకంగా కేజీ వెండి ధర 4,000 రూపాయలు తగ్గి 2,68,000 రూపాయల వద్ద పలుకుతుంది. దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవే ధరలు అయితే కొనసాగుతున్నాయి. మరి రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతుందా పెరుగుతుందా వేచి చూడాల్సిందే. సో బంగారం ధరలు ఈరోజు పెరిగాయి, వెండి ధర అయితే తగ్గింది. రానున్న రోజుల్లో ఇంకా ఎంత తగ్గుతాయి ఎంత పెరుగుతాయి అనేది వేచి చూడాల్సిందే. మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. బంగారం గురించి తెలుసుకున్నారు కదా, మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మన ఛానల్లో బంగారానికి వెండి ధరకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం అయితే ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. Thank you.